YT Telugu భక్తికి స్వాగతం. ఫిబ్రవరి 26, 2024 సోమవారం, శోభకృత నామ సంవత్సరం, మాఘమాసము, ఉత్తరాయణం, శిశిర ఋతువు. సూర్యోదయం ఉదయం 6:36 వరకు, సూర్యాస్తమయం ఉదయం 6:21 వరకు. తిథి కృష్ణపక్ష విధియ రాత్రి 11:16 వరకు. నక్షత్రం ఉత్తరా పాల్గొని మరుసటి రోజు తెల్లవారుజామున 4:30 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:43 నుండి మధ్యాహ్నం 1:30 వరకు. తిరిగి మధ్యాహ్నం 3:03 నుండి మధ్యాహ్నం 3:49 వరకు. వర్జ్యం ఉదయం 9:32 నుండి ఉదయం 11:20 వరకు. అమృతకాలం రాత్రి 8:23 నుండి రాత్రి 10:11 వరకు. రాహుకాలం ఉదయం 8:04 నుండి ఉదయం 9:32 వరకు. గుళిక కాలం మధ్యాహ్నం 1:57 నుండి మధ్యాహ్నం 3:25 వరకు. యమగండం ఉదయం 11:01 నుండి మధ్యాహ్నం 12:29 వరకు. ఈరోజు ద్వాదశ రాశి ఫలాలేంటో తెలుసు.
మేష రాశి ఫలాలు. మీరు టెన్షన్ నుండి బయటకు రావడానికి మీ కుటుంబం నుండి సహారా పొందండి. వారి సహాయాన్ని హుందాగా స్వీకరించండి. మీ భావాలను నొక్కిపెట్టి ఉంచనక్కరలేదు. మీ సమస్యలను తరచూ పంచుకోవడం సహాయకరమే కాగలదు. మీరు ఈ రోజు మీ అమ్మగారి తరఫున వారి నుండి ధనలాభాన్ని పొందుతారు. మీ అమ్మగారి అన్నతమ్ములు లేక మీ తాతగారు మీకు ఆర్థిక సహాయము చేస్తారు. ఈ రోజు మీ చర్యలను చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు. వ్యక్తిగత మార్గదర్శకత్వం మీ బంధుత్వాలను మెరుగుపరుస్తాయి. అంగీకరించిన అసైన్మెంట్లు ఎదురుచూసిన ఫలితాలను ఇవ్వలేవు. మీరు ఈ రోజు పార్కులో నడుస్తుండగా ఇదివరకు మీతో విభేదాలు వచ్చి విడిపోయిన వారు తారసపడతారు. మీ జీవిత భాగస్వామి మున్నెన్నడూ లేనంత గొప్పగా ఈ రోజు మీకు కనిపించడం ఖాయం. వృషభ రాశి ఫలాలు. మానసిక ప్రశాంతత కోసం టెన్షన్ని వదిలించుకోండి. ఆర్థిక పరంగా మీరు దృఢంగా ఉంటారు. గ్రహాలు, నక్షత్రాల యొక్క స్థితిగతుల వలన మీకు ధనలాభంలో అద్భుతమైన ఫలితాలు సంభవిస్తాయి. చారిత్రాత్మక ప్రదేశానికి ఒక స్వల్పకాలపు పిక్నిక్ ప్లాన్ వేసుకోండి. అది మీ కుటుంబ సభ్యులకు కూడా అత్యవసరమైన మార్పులు, విశ్రాంతిని కల్పించి సాధారణంగా కలిగిన మందకొడితనం నుండి బయటకు తెస్తుంది. మీరీ రోజున మీ భాగస్వామి హృదయ స్పందనలతో ఒకటైపోతారు. అవును, మీరు ప్రేమలో పడ్డారనేందుకు అదే గుర్తు. తగిన పరిజ్ఞానం ఉన్నాయి. మీరు ప్రవేశించిన ఏ పోటీ అయినా మీకు గల పోటీ తత్వం వలన గెలుచుకునే వస్తారు. వానకు రొమాన్స్తో విడదీయలేని బంధముంది. ఈ రోజు అలాంటి అద్భుతానుభూతిని రోజంతా మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు అనుభూతి చెందనున్నారు.
మిథున రాశి ఫలాలు. మీరు ఆరోగ్య సమస్య వలన ఒక ముఖ్యమైన పనికి వెళ్ళలేకపోవడంతో కొంత నిలుపుదల కనిపిస్తోంది. కానీ మిమ్మల్ని మీరు ముందుకు నడపడానికి మీకున్న నైతిక బలాన్ని వాడండి. బిజినెస్ అప్పు కోసం వచ్చిన వారిని చూడనట్లుగా వదిలేయండి. మీ ఉదార స్వభావాన్ని మీ పిల్లలు దుర్వినియోగం చేయడానికి ఒప్పుకోకండి. మీకిష్టమైన వారి మంచి మూడ్లో ఉంటారు. ఈరోజు కార్యాలయాల్లో మీ యొక్క శక్తి సామర్థ్యాలు తక్కువగా ఉంటాయి. దీనికి కుటుంబ సమస్యలు కారణము అవుతాయి. వ్యాపారస్తులు వారి భాగస్వాముల పట్ల జాగ్రత్తగా వ్యవహరించాలి. వారు మీకు హాని తలపెట్టవచ్చు. జాగ్రత్తగా మసులుకోవలసిన దినం మీ మనసు చెప్పిన దానికంటే మేరకే పదును పెట్టవలసిన రోజు. ఈ రోజు మీ తల్లిదండ్రులు మీ జీవిత భాగస్వామిని ఓ అద్భుతమైన వస్తువుతో ఆశీర్వదించవచ్చు. అది మీ వైవాహిక జీవితపు ఆనందాన్ని ఎంతగానో పెంచుతుంది. కర్కాటక రాశి ఫలాలు. మీ శారీరక పటిష్టతకు పనికి వచ్చే క్రీడను ఆడడానికి, ఆనందించడానికి అవకాశమున్నది. మీ సహోద్యోగుల్లో ఒకరు మీ యొక్క విలువైన వస్తువును దొంగిలిస్తారు. కాబట్టి మీరు మీ వస్తువుల పట్ల జాగ్రత్త అవసరము. మీ కరకు స్వభావం మీ తల్లిదండ్రుల ప్రశాంతతను పాడు చేస్తుంది. వారి సలహాలకు మీరు తలొగ్గవలసి ఉంటుంది. అందరినీ బాధించే కంటే వినయంగా ఉండడం ఎంతో మంచిది. మీ ప్రేయసిని మీరు వివాహము చేసుకోదలచిన ఈ రోజు మీరు వారితో మాట్లాడండి. అయినప్పటికీ వారు మీ చేయి పట్టుకోవటం గురించి ఏమాలోచిస్తున్నారో తెలుసుకోండి. పదోన్నతి లేదా ఆర్థిక ప్రయోజనాలు తగిన ఉద్యోగులకు లభిస్తాయి. మీ కొరకు సమయాన్ని ఎలా వాడుకోవాలో తెలుసుకొని ఖాళీ సమయములో సృజనాత్మకంగా ప్రయత్నించండి. సమయాన్ని వృధా చేయటము మంచిది కాదు. మీ బలహీనతలన్నింటినీ మీ బెటర్ హాఫ్ ఎత్తే దూరం చేసేస్తారు. దాంతో మీరు పారవస్యపు అంచులను చవిచూస్తారు. సింహరాశి ఫలాలు. శ్రమతో కూడిన రోజు తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. మీరు డబ్బుని ఇతర దేశాలలో స్థలాల మీద పెట్టుబడి పెట్టి ఉంటే అవి ఈ రోజు అమ్ముడుపోతాయి. దీనివలన మీకు మంచి లాభాలు ఉంటాయి. మీ భాగస్వామి మాటలకు లొంగడం కష్టం. ఈ రోజు మీ ప్రేమ కథ అనుకోని మలుపు తిరుగుతుంది. మీ ప్రియమైన వారు మీతో వివాహానికి సిద్ధపడి మీతో మాట్లాడతారు. మీరు నిర్ణయము తీసుకునే ముందు అన్యాలోచించి నిర్ణయము తీసుకోవటం చెప్పదగిన సూచన. ముఖ్యమైన వ్యక్తులతో మాట్లాడేటప్పుడు మీ చెవులను కళ్లను తెరిచుంచండి. ఎందుకంటే మీరు ఒక పనికి వచ్చే చిట్కాను తెలుసుకోగలరు. మీరు ఖాళీ సమయంలో పుస్తక పఠనము చేస్తారు. అయినప్పటికీ మీరు మీ కుటుంబ సభ్యులు మిమ్మలను తరచుగా మీకు భంగం కలిగిస్తారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో ఆత్మికమైన సంభాషణ జరిపి అలరించండి. కన్యా రాశి ఫలాలు. మీకు బోలెడంత ఎనర్జీ ఉన్నది. కానీ పని ఒత్తిడి మిమ్మల్ని చిరాకు పడేలాగా చేస్తుంది. ముఖ్యమైన వ్యక్తులు వారికి ప్రత్యేకం అనిపిస్తే, నచ్చినట్లయితే దేని కొరకు అయినా సరే ఆర్థిక సహాయం చేయడానికి సిద్ధమవుతారు. ప్రేమ, స్నేహం బంధం ఎదుగుతాయి. అనవసర సందేహాలు, అనుమానాలు సంబంధాన్ని దెబ్బతీస్తాయి. ఈ కారణముగా మీరు మీ ప్రియమైన వారిపై సందేహపడొద్దు. కానీ ఏదైనా విషయము మిమ్మలను ప్రశాంతంగా ఉండనివ్వకపోతే వారితో కూర్చుని మాట్లాడండి. ఆఫీసులో మీ శత్రువులే మీరు చేసే ఒక మంచి పని వల్ల ఈ రోజు మీ మిత్రులుగా మారనున్నారు. బయటకి ప్రయాణం మీకు సౌకర్యవంతంగా ఉండదు, కానీ ముఖ్యమైన పరిచయాలు ఏర్పరచడంలో ఉపకరిస్తుంది. అనుకోని అతిథి రాకతో మా ప్లాన్లన్నీ పాడు కావచ్చు.
అయినా సరే ఈ రోజు మీకు బాగానే గడుస్తుంది. తులారాశి ఫలాలు. తల్లి కాబోయే మహిళలు గచ్చు మీద నడిచేటప్పుడు మరింత శ్రద్ధ వహించాల్సి ఉన్నది. ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల మీరు బహుకాలంగా చెల్లించని బకాయిలు, బిల్లులు చెల్లింపు చేయడానికి వీలు కల్పిస్తుంది. ప్రపంచంలోని విషయాలు మాట్లాడేటప్పుడు మీరు ప్రేమించే వారితో వివాదాలు రేగకుండా చూసుకోండి. మీ శక్తిని, అభిరుచిని పునర్జీతం చేసే వినోదయాత్రకు వెళ్లే అవకాశమున్నది. సహ ఉద్యోగులు, సీనియర్లు పూర్తి సహకారం అందించడంతో ఆఫీస్లో పని త్వరితగతిన అవుతుంది. మీకు అనుకూలమైన గ్రహాలు ఈ రోజు మీ సంతోషానికి ఎన్నెన్నో కారణాలను చూపగలవు. వైవాహిక జీవితం గతంలో ఎన్నడూ లేనంత అద్భుతంగా తోస్తోంది ఈ రోజు. వృశ్చిక రాశి ఫలాలు. స్నేహితులు మీకు సపోర్టివ్గా ఉండి మీకు సంతోషాన్ని కలిగిస్తారు. మీ డబ్బులు ఎక్కడ ఖర్చు అవుతున్నాయో తెలుసుకోండి. లేనిచో రానున్న రోజులలో మీకు ఇబ్బందులు తప్పవు. బంధువులు మీకు సపోర్ట్నిచ్చి మిమ్మల్ని చీకాకు పరుస్తున్న బాధ్యతను వారి నెత్తిన వేసుకుంటారు. మీ జీవితం ఈ రోజు ఒక అందమైన మలుపు తిరగనుంది. ప్రేమలో ఉన్నప్పుడు కలిగే స్వర్గానుభూతిని ఈ రోజు మీరు చవిచూస్తారు. ఈ రోజు మీరు అందరి దృష్టి పడేలాగా ఉంటారు. విజయం మీకు చేరువలోనే ఉంటుంది. కొన్ని అనివార్య కారణముల వలన కార్యాలయాల్లో మీరు విచారానికి గురవుతారు. దాని గురించి ఆలోచించి సమయాన్ని వృధా చేస్తారు. పెళ్లి తర్వాత ప్రేమ అంటే కాస్త కష్టంగానే తోస్తుంది. కానీ ఈ రోజు మొత్తం మీకు అది పూర్తి స్థాయిలో జరగనుంది. ధనుస్సు రాశి ఫలాలు. కొంతమంది మీరు వయసు మీరారు కనుక క్రొత్తవి ఏవీ నేర్చుకోలేరని అనుకుంటారు. కానీ అది సత్యదూరం. ఏమంటే మీకు గల సునిశితమైన, చురుకైన మేధాశక్తితో మీరు ఏ క్రొత్త విషయమైనా ఇట్టే నేర్చేసుకోగలరు. గతంలో మదుపు చేసిన పెట్టుబడిలో ఇప్పుడు ఆదాయంలో పెరుగుదలగా కానవస్తుంది. ఇంట్లో వారితో కొంచెం భిన్నంగా సంరంభం కలిగించే రీతిలో ఏదో ఒకటి చేయండి. ప్రేమ వ్యవహారంలో అపార్థానికి గురవుతారు. ఈ రోజు ఆఫీసులో మీరు చేయబోయే పని మున్ముందు మరో రకంగా మీకు ఎంతో లబ్ధిని చేకూర్చనుంది. మీకు పని పట్ల విధేయత, పనులు జరిగేలా చూడడంలో మీ సామర్థ్యం మిమ్మల్ని గుర్తింపు వచ్చేలా చేస్తాయి. మీ వైవాహిక జీవితాన్ని ఇబ్బంది పెట్టేందుకు మా ఈ ఇరుగు పొరుగు ప్రయత్నించవచ్చు. కానీ మీ పరస్పర బంధాన్ని ఇబ్బంది పెట్టడం వారి తరం కాదు. మకర రాశి ఫలాలు. అతి విచారం, ఒత్తిడి మీ మానసిక ప్రశాంతతను కలతపరుస్తాయి. ప్రతి ఆతృత యొక్క నిస్సహాయత, ఆందోళన శరీరంపై వ్యతిరేకంగా పనిచేస్తాయి. అందుకే వీటిని తప్పించుకోండి. మీరు ఇతరుల కోసం ఎక్కువ ఖర్చు పెట్టడానికి ఇష్టపడతారు. ఈ రోజు ఏదైనా నిర్ణయం మీకు తెలిసిన ఎవరి మీదైనా రుద్దాలని ప్రయత్నిస్తే మీకు మీరే హాని చేసుకున్నట్లే. అనుకూలమైన ఫలితాల కోసం మీరు పరిస్థితిని ఓర్పుతో ప్రశాంతంగా నిర్వహించేలా చూడడమే మార్గం. కళ్ళు ఎప్పటికీ అబద్ధం చెప్పవు. మీ భాగస్వామి కళ్ళు ఈ రోజు మీకు ఎంతో ప్రత్యేకమైన విషయాన్ని చెప్పకనే చెబుతాయి. మీరు చేసిన మంచి పనులకు ఆఫీసులో అంతా మిమ్మల్ని ఈ రోజు గుర్తిస్తారు. సెమినార్లు, ఎగ్జిబిషన్లు వలన మీకు క్రొత్త విషయాలు తెలుస్తాయి, కాంటాక్ట్లు పెరుగుతాయి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి చేసే అమాయకపు పనులు మీ రోజును అద్భుతంగా మారుస్తాయి. కుంభరాశి ఫలాలు. పిల్లల సాన్నిధ్యంలో ఓదార్పుని పొందండి. మీ స్వంత సంతానమే కాదు, అవాంఛనీయ సంతానమైనా ఇతరుల పిల్లలైనా సరే పిల్లల దగ్గర గొప్ప ఓదార్పు శక్తి ఉంటుంది.
వారు మీకు ఓదార్పునిచ్చి మీ యాతనను, ఆందోళనను ఉపశమింపచేస్తారు. మీ అంకిత భావం, కష్టించి పనిచేయడం గుర్తింపునందుతాయి. ఈరోజు అవి కొన్ని ఆర్థిక లాభాలను తీసుకువస్తాయి. మీ పిల్లలతో కాలాన్ని గడపడం ముఖ్యం. ప్రధానం అయిన వారికి వారి ఫియాన్సీని సంతోషకారకంగా పొందుతారు. మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి, సృజనాత్మకత గల ప్రాజెక్టుల గురించి పనిచేయడానికి కూడా ఇది మంచి సమయం. మీరు కుటుంబంలో చిన్నవారితో సమయము ఎలా గడపాలో నేర్చుకోండి. దీనివలన కుటుంబ శాంతికి ఎటువంటి ధోఖా ఉండదు. మీ జీవితంలోకెల్లా అత్యుత్తమ సాయంత్రాన్ని ఈ రోజు మీ భాగస్వామితో గడుపుతారు. మీన రాశి ఫలాలు. గాలిలో మేడలు కట్టడం మీకు సహాయపడదు. మీ కుటుంబం వారు ఆశించిన మేరకు మీరు బ్రతకడానికి ఏదో ఒకటి చేయాలి. ఆర్థికపరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది. ఇతరులను మురిపించే మీ గుణం, మెప్పును పొందే మీ సామర్థ్యం రివార్డులను తెస్తుంది. మీ ప్రేమ భాగస్వామి తాలూకు సోషల్ మీడియాలోని గత స్టేటస్లను ఒకసారి చెక్ చేయండి. మీకు ఒక మంచి సర్ప్రైజ్ దొరుకుతుంది. మిమ్మల్ని దగ్గరగా పరిశీలించి చూసేవారికి కుతూహలాన్ని కలిగించేలాగా మీ స్టైలు, అసమాన రీతిలో పనిచేసే తీర్లను, మీ పని నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి క్రొత్త చిట్కాలు, టెక్నిక్లను అవలంబించండి. ఈ రాశికి చెందినవారు తోబుట్టువులతో పాటు సినిమాను కానీ నాచ్ను కానీ ఇంట్లో చూస్తారు. ఇలా చేయటం వలన మీ మధ్య సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి. మీ భాగస్వామితో గడపం ఎంత గొప్ప అనుభూతో ఈ రోజు మీకు అనుభవంలోకి రానుంది. అవును, ఆ భాగస్వామి మీ జీవిత భాగస్వామే.